అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, welcome to Manam TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక భారీ షాక్ ఇచ్చింది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కనబడుతున్నది. వాస్తవానికి కేసీఆర్ అనేకమైనటువంటి స్ట్రాటజీలతో ముందుకు వస్తూ ఉన్నాడు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ రెండు పార్టీల కంటే ఎక్కువ సీట్లు బీఆర్ఎస్కి రావాల్సిందే. బీఆర్ఎస్ ఈసారి గ్రామ పంచాయతీ ఎన్నికలలో సత్తా చూపించాల్సిందే. ఎందుకంటే కేసీఆర్కు 2023కు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికలలో పూర్తి స్థాయిలో ఆయన రూరల్కి సంబంధించినటువంటి ప్రాంతాలలో కొంత ఓటమి చెవి చూసిండు. కాబట్టి ఈసారి బౌన్స్ బ్యాక్ చేయడానికి మేము పల్లెటూర్లలో కూడా గట్టిగా ఉన్నాం, మా బీఆర్ఎస్ పార్టీ పల్లెటూర్లలో పడిపోలేదు, ఈసారి దెబ్బ కొడితే గట్టిగా ఉంటుందని చెప్పి చూపించుకోవడానికి నిరూపించుకోవడానికి కేసీఆర్కి చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్ ఇవి. ఈ ఇంపార్టెంట్ ఎలక్షన్స్లో కేసీఆర్ ఎట్టి పరిస్థితులలో ఆయన గెలవడానికి నానా రకాల వ్యవహారాలు నడుస్తున్నాయి. వాస్తవానికి కేసీఆర్ ఇన్ని రోజులు 18 నెలల వ్యవహారంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఇప్పటిదాకా మొత్తం కేసీఆర్ ఆయన ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే ఉన్నాడు. ఇప్పుడు ఎర్రబల్లి ఫామ్ హౌస్ని ఖాళీ చేసి కేసీఆర్ నందీనగర్కి వచ్చిండు. ఆయన నందీనగర్కి రావడానికి 2-3 రీజన్స్. ఒకటి, జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి బైపోల్ ఉంది. రెండవది గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్. మూడవది జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్. ఇప్పుడు కేసీఆర్ మొత్తం ఎలక్షన్స్ మీద పడ్డాడు. ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో గెలవాల్సిందే, ఎట్టి పరిస్థితులలో ఈసారి ఎన్నికలలో సత్తా చూపించుకోవాల్సిందే, ఈసారి ఎన్నికలలో మనకు హవా రావాల్సిందే అనేది కేసీఆర్కి సంబంధించిన క్లియర్ కట్ విజన్, ఆయన వర్షన్. ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనేటటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చుకున్నాడు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ లీడర్లు మాట్లాడుతూ వస్తారు, కేసీఆర్ దుకాణం బంద్ అయిపోయింది, కేసీఆర్ పని అయిపోయింది, ఆయన మొన్న పార్లమెంట్ ఎన్నికలలో మొత్తం అన్ని ఓడిపోయిండు, ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేయలే, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కేసీఆర్ ఏం చేయగలుగుతాడు, అసెంబ్లీ ఎన్నికలలో మొత్తం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో రూరల్ ప్రాంతాలలో మొత్తం బీఆర్ఎస్ పార్టీ దివాలా తీసింది, బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖతమైపోయింది అనేటటువంటి ఒక చర్చ నడిచింది. కానీ కేసీఆర్ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనేటటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ లీడర్లతో ఒక భేటీ పెట్టిండు. బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు కేసీఆర్ చెప్పిండట, ఎట్టి పరిస్థితులలో నియోజకవర్గాలలో తిరగర్రి, ఓడిపోయిన ఎమ్మెల్యేలైనా గెలిచినటువంటి ఎమ్మెల్యేలైనా ఎవరైనా సరే మీరు నియోజకవర్గాలలో తిరుగుర్రి, జనాలు మిమ్మల్ని కొట్టినా తిట్టినా ఏం చేసినా కోడిగుడ్లు ఇసిరినా టమాటాలు ఇసిరినా రాళ్ళు పట్టుకొని ఇసిరినా కూడా తిట్లు తినుర్రి, దెబ్బలు తినుర్రి, నియోజకవర్గాలలో తిరుగుర్రి. గ్రామ పంచాయతీ ఎన్నికలలో మనకి ఎట్టి పరిస్థితులలో ఎక్కువ సీట్లు రావాల్సిందే, మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు అనేది కేసీఆర్కి సంబంధించినటువంటి ఒక పెద్ద వర్షన్. అయితే కేసీఆర్ ఎందుకు ఈ మాట చెప్పిండు వాళ్ళకి అంటే, ఫస్ట్ వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు, తిరుగుతలేరు, పెద్దగా రెస్పాన్స్ అవుతలేరు, పెద్దగా వాళ్ళు అంత డౌన్ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తిరగనటువంటి నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు తిరిగి అనుకో, జనాలు అనుకుంటారు కదా, అరే గెలిపించినటువంటి ఎమ్మెల్యే రాలేదు, ఓడిపోయినటువంటి లీడర్ వచ్చిండు, మన బాగోగులు తెలుసుకుంటున్నాడు, మనల్ని పట్టించుకుంటున్నాడు, పాపం మంచో చెడో కేసీఆర్ ఉంటేనే బాగుంటుండే, మంచో చెడో కేసీఆర్ వస్తేనే బాగుంటుండే అనేటటువంటి ఒక ఒపీనియన్లోకి జనాలు వస్తారు. తర్వాత ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా కేసీఆర్కే ఓటేద్దాం, వాళ్ళ మనుషులు వచ్చి తిరుగుతురు కదా, కాంగ్రెస్ వాడు ఎవడు వత్తలేడు, తిరుగుతలేడు, గెలిచినటువంటి ఎమ్మెల్యే ఇప్పటిదాకా పత్తా లేడు అనేటటువంటి ఒక ఒపీనియన్ జనాలలో కలుగుతుంది. ఆ ఒపీనియన్ని క్రియేట్ చేయడానికి కేసీఆర్ నానా రకాల తంటాలు పడుతున్నాడు. అందుకే నేతలకు కూడా చెప్పినట్టు, లీడర్లు అందరికీ చెప్పినట్టు, ఎట్టి పరిస్థితుల్లో మీరు గ్రామ పంచాయతీలలో తిరుగుర్రి, జనాలు తిట్టినా మంచిదే, మనం ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం అనేది జనాలకు వివరించండి, చెప్పండి అని కూడా కేసీఆర్ చెప్పిండు అనేది ఒక పెద్ద చర్చ. ఇదొక అంశం అయితే, తర్వాత కేసీఆర్ ఒక పెద్ద భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడు. అది ఖమ్మంలో అయినా, లేకపోతే మళ్ళీ వరంగల్లో అయినా, లేకపోతే నల్గొండలో అయినా, లేకపోతే కరీంనగర్, ఈ 4 జిల్లాలలో ఎక్కడో ఒక దగ్గర కేసీఆర్ భారీ బహిరంగ సభ పెడుతున్నాడు. ఆ భారీ బహిరంగ సభ ముఖ్యంగా రైతులను ఉద్దేశించి పెడుతున్నటువంటి సభ. తర్వాత మహిళలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మహిళలను ఉద్దేశించి పెడుతున్నటువంటి సభ అనేది ఒక పెద్ద చర్చ. ఎందుకు ఈ పీక్ టైంలో కేసీఆర్ సభ పెడుతున్నాడు అంటే, కేసీఆర్ గ్రామ పంచాయతీ ఎన్నికలు అత్యంత క్రూషియల్. ఎట్టి పరిస్థితుల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు రావాల్సిందే. ఇది కేసీఆర్కి సంబంధించినటువంటి వర్షన్. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఆల్రెడీ కేసీఆర్ మొన్న రేవంత్ రెడ్డిని ఢీకొట్టిండు. ఎట్లా ఢీకొట్టిండు అంటే, కేసీఆర్ పని అయిపోయింది, దుకాణం బంద్ అయిపోయింది, కేసీఆర్ ఏదో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ సభ పెడతారట, ఆ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ సభకు ఎవరు పోతారు జనాలు, అయిపోయింది కేసీఆర్ పని అని చాలా మంది మాట్లాడుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ కామ్ కథం, కేల్ కథం, దుకాణం బంద్ అని మస్తు మంది ఇచ్చిర్రు. కేసీఆర్ సభకు ఎవరు పోరేమో అని చాలా మంది అనుకున్నారు. రేవంత్ రెడ్డి అనుకున్నాడు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మనము అందరూ అనుకుర్రు. కానీ సీన్ కట్ చేస్తే కేసీఆర్ సభకు ఇసుకేత్తే రాలనంత జనం వచ్చారు. 10 లక్షల మంది జనాలు వచ్చారు. ఫుల్ సక్సెస్ అయింది సభ. రేవంత్ రెడ్డి ఇంట్లో టీవీ పెట్టుకొని చూసిండు, మంత్రులను దగ్గర పెట్టుకొని, నా గురించి ఏమైనా మాట్లాడతాడా, నా గురించి ఏమైనా చెప్తాడా అని చెప్పి రేవంత్ రెడ్డి చూస్తే కేసీఆర్ పట్టించుకోలే. నా భాషలో చెప్పాలంటే డేకలే, అసలు కేసీఆర్ మాట్లాడని కూడా మాట్లాడలే. ఇది అంత క్లియర్ కట్గా వీళ్ళకి అర్థమైపోయింది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లకు అర్థమైపోయి ఇక కేసీఆర్ వీళ్ళు కూడా మళ్ళీ హవా పెరిగింది కేసీఆర్ది, సభ చాలా మంది జనాలు వచ్చారు అనేది పెద్ద చర్చ నడిచింది. కేసీఆర్ పెట్టినటువంటి సభ రాజకీయ సభ కాదు, ఆయన పార్టీ సభ. అంటే పార్టీ 25 years celebration పెట్టుకున్నాడు, పార్టీ పెట్టి 25 సంవత్సరాలు నిండుతున్న నేపథ్యంలో హ్యాపీ బర్త్డే సెలబ్రేషన్ పెట్టుకున్నాడు. ఆ బర్త్డే సెలబ్రేషన్కే 10 లక్షల మంది జనాలు వచ్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఉన్న బాధ, రెండో సభ పెడితే ఎంతమంది జనాలు వస్తారు? ఆల్రెడీ ఫస్ట్ సభలోనే రేవంత్ రెడ్డి ఢీకొట్టిండు, సభకు ఎవరు రారనుకున్నారు, ఫెయిల్ అవుతుంది అనుకున్నారు. కేసీఆర్ సీన్ కట్ చేస్తే సభని పెద్ద ఎత్తున సక్సెస్ చేసిండు, ఊర్లో ఉన్నటువంటి జనాలు అందరినీ పోగు చేసిండు, పట్టుకొచ్చిండు. ఓ పెద్ద చర్చ నడిచింది సభ గురించి, ఓ పెద్ద వ్యవహారం నడిచింది. ఇప్పుడు పెద్ద అంశం ఏంటంటే, కేసీఆర్ రెండో సభ పెడుతున్నాడు. ఈ రెండో సభలో రైతులకు సంబంధించిన వ్యవహారం, రైతు భరోసా, రుణమాఫీ, తర్వాత పెన్షన్లు, పంట బోనస్సు, కౌలు రైతులకు పైసలు, ఇవన్నింటిని ఉద్దేశిస్తూ కేసీఆర్ మాట్లాడబోతున్నాడు, కేసీఆర్ చెప్పబోతున్నాడు అనేది పెద్ద చర్చ.
రుణమాఫీ విషయంలో మొత్తం ఫెయిల్, రైతు భరోసా మొత్తం ఫెయిల్, పెన్షన్ మొత్తం ఫెయిల్, 500 రూపాయల పంట బోనస్ మొత్తం ఫెయిల్. కాబట్టి ఈ ఫెయిల్యూర్ అంశం పైన కేసీఆర్ మాట్లాడబోతున్నాడు. ఎండాకాలం పంటకు రైతు భరోసా అయ్యలేదు, ఇవన్నీ pin to pin Congress party రైతులకు చేసినటువంటి మోసం పైన ఆయన ఎక్స్ప్లోర్ చేయబోతున్నాడు, అంతా చెప్పబోతున్నది ఒక చర్చ. అంటే రైతులను కేసీఆర్ తన వైపు తిప్పుకునేటటువంటి ఒక కార్యక్రమం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ ఫెయిల్యూర్ ఉన్నటువంటి నేపథ్యంలోనే సభ పెడితే బాగుంటుంది అనేది కేసీఆర్ వర్షన్. ఆల్రెడీ కేసీఆర్ మొన్ననే సభ పెట్టి సక్సెస్ అయింది కాబట్టి రెండో సభ కూడా సక్సెస్ అవుతుందేమో అనేది కాంగ్రెస్ పార్టీ నేతల బాధ. కానీ కేసీఆర్ ఫస్ట్ టైమే ఢీ కొట్టిండు, రెండోసారి ఢీ కొట్టడం పెద్ద లెక్క కాదనేది ఒక చర్చ. ఎందుకంటే కేసీఆర్కు సభలు మీటింగ్లు కొత్త కాదు. ఆయన సభలు పెట్టడం మీటింగ్లు పెట్టడం కేసీఆర్కి వెన్నటో పెట్టినటువంటి విద్యనే. ఆయన సభలు మీటింగ్లు మస్తు పెట్టిండు, కోకోలం సభలు పెట్టిండు. కాబట్టి ఇది కూడా చాలా సింపుల్ సభ, సింపుల్ మీటింగ్ అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ కేసీఆర్ గొప్ప స్ట్రాటజీ తోటి ముందు పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈ స్ట్రాటజీ సక్సెస్ అయితేనే చర్చ. రెండోది మహిళలకు సంబంధించి, మహిళలకు 2500 రూపాయలు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, తులం బంగారము, స్కూటీలు, తర్వాత సైకిళ్ళు, ఇవన్నిటిపైన కేసీఆర్ మాట్లాడబోతున్నాడు. మెయిన్గా 2500 రూపాయలు నెలకి ఇస్తా అని చెప్పిండు. మళ్ళీ రేవంత్ రెడ్డి కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తామని చెప్పిండు. కాబట్టి మహిళలను కోటీశ్వర్లను చేసుడు పక్కన పెట్టు, ఫస్ట్ మహిళలకు 2500 అని చెప్పి కేసీఆర్ మాట్లాడే అవకాశం ఉండొచ్చు. నిరుద్యోగులకు సంబంధించిన వ్యవహారంలో అన్ని కేసీఆర్ పిన్ టు పిన్ గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందు సభ పెట్టి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మీ గ్రామానికి ఏమొచ్చింది, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పెన్షను, లేకపోతే మీకు రేషన్ కార్డులు, అది అన్ని పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్న ఒక చర్చ నడుస్తుంది. ఆల్రెడీ రేవంత్ రెడ్డిని ఢీ కొట్టిండు ఫస్ట్ సభలోనే, ఇప్పుడు రెండో సభలో రెండోసారి ఢీ కొట్టడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. కాంగ్రెస్ పార్టీ లీడర్ టెన్షన్ పడుతున్నాడు, అదే రెండోసారి సభ ఇది ఎక్కడ పంచాయతీ, ఫస్ట్ సారి సభ పెడితే మస్తు మంది జనాలు వచ్చిర్రు, రెండోసారి సభ పెడుతున్నట, మరి ఈ సభ సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా మనం ఇబ్బంది పడతామనేది కాంగ్రెస్ నేతల వర్షన్. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులతో ఒక పెద్ద సిఎల్పి మీటింగ్ పెట్టిండు. అడిగిండు కేసీఆర్ సభకు అంతమంది జనాలు ఎట్లా పోయిర్రు, మహిళలు ఎట్లా పోయిర్రు, రైతులు ఎట్లా పోయిర్రు, వృద్ధులు ఎట్లా పోయిర్రు, నిరుద్యోగులు ఎట్లా పోయిర్రు, ఎట్లా సక్సెస్ అయింది సభ అని పెద్ద చర్చ పెట్టిండు. ఆ చర్చలో అందరు చెప్పిరట, ఏమో సార్ పోయిర్రు, కేసీఆర్ పైన వ్యతిరేకత ఉందనుకుని మళ్ళీ పాజిటివిటీ వచ్చింది, హైడ్రా గీడ్రా ఇదంతా పెద్ద దెబ్బతీసింది అనేది ఒక పెద్ద చర్చ వచ్చింది. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ వ్యవహారంలో కొంత ఇబ్బంది పడబోతున్న అనేది కొంత వినబడుతున్న అంశం. కేసీఆర్ సభ ఈసారి మళ్ళీ ఢీ కొట్టేటటువంటి అవకాశం ఉంది రేవంత్ రెడ్డిని అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో.